స్వామి వివేకానంద పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది నూట ముప్పై సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగోలో జరిగిన సర్వమత మహాసభ. ఈ సభలో ఆంగ్లంలో ఆయన చేసిన అనితర సాధ్యమైన ప్రసంగం. ముందుగా ప్రిపేర్ చేసిన ప్రసంగ పాఠం కూడా లేకుండా అమెరికా దేశపు ప్రియ సహోదరులారా అంటూ ఆయన ప్రసంగం మొదలుపెట్టినప్పుడు మూడు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో మహాసభ దద్దరిల్లిపోయిన ఘట్టం చిరస్మరణీయం. స్వామి వివేకానంద గొప్ప ఉపన్యాసకుడు. ఆయన ప్రసంగం ఎంతటి వారినైనా కట్టిపడేసేది. వివేకానందాన్ని ఆ రోజులలో లైట్నింగ్ ఆరేటర్ అని పిలిచేవారు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున అమెరికాలో ప్రస్తుతం ఆర్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ చికాగోగా పిలువబడుతున్న ఆనాటి పర్మనెంట్ మెమోరియల్ ఆర్ట్ ప్యాలెస్లో వరల్డ్ కొలంబియన్ ఎక్స్పోజిషన్లో భాగంగా ప్రపంచ మత సమ్మేళనం జరిగింది. అదే రోజున వివేకానందుడు తన తొలి ప్రసంగం చేశాడు. ఎంతో ఆలస్యం తరువాత మధ్యాహ్న సమయంలో అతనికి అవకాశం వచ్చింది. మొదట కాస్త కంగారు, అధైర్యం కలిగితే సరస్వతీదేవికి నమస్కరించాడు. ఆ తర్వాత తన శరీరంలోకి కొత్త శక్తి వచ్చిన అనుభూతి కలిగింది. మరెవరో తన శరీరాన్ని ఆక్రమించినట్లు అయింది. భారతదేశపు ఆత్మ, ఋషుల ప్రతిధ్వని, రామకృష్ణుని స్వరం పునరుజ్జీవం చెందిన కాలపు ఆత్మ మాటలకు వాహికగా ప్రసంగిస్తున్న అనుభూతితో తన ప్రసంగం ప్రారంభించాడు. My dear brothers and sisters of America అంటే ప్రియమైన అమెరికా సోదర సోదరీమణులారా అంటూ ప్రారంభించడంతోనే ఏడు వందల మంది జనము లేచి మూడు నిమిషాల పాటు కరతాళ ధ్వనులతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆ కరతాళ ధ్వనులు నిశ్శబ్దంలోకి మణిగిపోయాక మళ్ళీ తన ప్రసంగాన్ని ఆరంభించాడు.
సాధారణంగా లేడీస్ అండ్ జెంటిల్మెన్ అన్న సంబోధనకు అలవాటు పడ్డ వారిని ఈ పిలుపులోని ఆత్మీయత ఆకర్షించింది. ఆయన సందేశానికి, వాక్పటిమకు, నిజాయితీతో కూడిన సంభాషణకు అక్కడి ప్రతినిధులు ఆకర్షితులయ్యారు. అమెరికా పత్రికలు సైతం వివేకానందుని వ్యక్తిత్వం, సందేశాన్ని ప్రశంసించాయి. ఆనాటి సభలో హిందూ వేదాంత భేరీని మ్రోగించిన వివేకానంద ఇలా చెప్పారు: ఎన్నటికైనా విశ్వమానవ మతమనేది ఒకటి వెలిసినది అంటే అది తాను ప్రకటించిన భగవంతునిలా దేశకాలాతీతమై అనంతమై ఉండాలి. కృష్ణుని అనుసరించే వారి మీద, సాధు పొంగవుల మీద, పాపాత్ముల మీద, అందరి మీద తదీయ భాను దీప్తి ప్రసరించాలి. అది బ్రాహ్మణ మతంగా కానీ మహమ్మదీయ మతంగా కానీ ఉండక వీటన్నింటినీ తనలో ఇముడ్చుకొని ఇంకా వికాసం పొందడానికి అనంతమైన అవకాశం కలిగి ఉండాలి అన్నారు. దీంతో స్వామి వివేకానందుని మేధా సంపత్తికి అందరూ ముగ్ధులయ్యారు. అక్కడి ప్రజలకు అతను ఆరాధ్యుడయ్యాడు. ఈ ప్రసంగం అనంతరం ఆయన ఫోటోతో పాటు Swami Vivekananda the cyclonic monk of India అని పోస్టర్స్ ముద్రించి చికాగో నగరంలో వేలాడదీశారు. ఆ తరువాత జరిగే సభలలో అతను మాట్లాడడానికి లేచాడంటే చాలు, చెవులు చిల్లులు పడే శబ్దంతో చప్పట్లు దద్దరిల్లేవి. కొన్ని సంస్థలు సభ జరుగుతున్నప్పుడు మధ్యలోనే తమ సంస్థకు ఆహ్వానించేవి. అనతి కాలంలోనే స్వామీజీకి ప్రపంచ ఖ్యాతి లభించింది. ఎక్కడికి వెళ్ళినా స్వామీజీ తన ప్రసంగంలో యోగా, వేదాంత శాస్త్రాలతో పాటు చరిత్ర అయినా, సామాజిక శాస్త్రమైన, తత్వశాస్త్రమైన, సాహిత్యమైన ఎటువంటి తడబాటు లేకుండా ఉపన్యసించేవాడు. హిందూ సన్యాసిగా తన కొత్త అవతారం, హిందూ మతాన్ని చక్కగా తెలుపగల నైపుణ్యం, వికాసవంతమైన వ్యక్తిత్వం, ఈ మూడు గుణాలతో అతను అందరి హృదయాలను గెలవగలిగాడు. వాదనలలో ఆయనను గెలవగలవారు లేరు. ఆయన ఆంగ్ల నైపుణ్యం అపారం. అటువంటి మనిషి యుగానికి ఒక్కరే పుడతారు. ఆయనను సజీవంగా చూస్తూ ఆయన బోధనలను వినడం నిజంగా మనం చేసుకున్న పుణ్యం అని ఒక పత్రిక వ్యాఖ్యానించింది.
స్వామి వివేకానంద కృషి వల్ల ఒక్క అమెరికాలోనే కాకుండా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలోనూ భారతదేశం పట్ల గౌరవం ఏర్పడింది. అతను ఎక్కడ ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్ళినా జనం గుమిగూడి ఎంతో ఓపికగా ఎదురు చూసేవారు. ఉపన్యాసం అయిపోయిన తరువాత ఆయనను తమ ఇళ్లకు ఆహ్వానించి ఆదరించేవారు. ఇంగ్లాండ్ నుంచి కూడా ఆయనకు ఆహ్వానం లభించింది. ఆయనకు అక్కడ ఘన స్వాగతం లభించింది. వార్తాపత్రికలు ఆయన ఘనతను, వాగ్ధాటిని శ్లాఘించాయి. ఎంతోమంది ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యులు సిస్టర్ నివేదితగా మార్పు చెందిన మార్గరెట్ నోబుల్. తరువాత ఆమె భారతదేశానికి వచ్చి ఇక్కడే ఉండిపోయింది. యువతకు స్ఫూర్తిగా, చైతన్య దీప్తిగా భాసిల్లిన వివేకానందుని విలక్షణ జీవన శైలి, ఆయన సేవలు సింహావలోకనం చేసుకోవడం ఎంతైనా అవసరం. పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున కలకత్తాలో విశ్వనాథ దత్త భువనేశ్వరి దంపతులకు వివేకానందుడు జన్మించాడు. ఆయనకు తల్లిదండ్రులు నరేంద్రుడు అని పేరు పెట్టారు. బాల్యం నుంచి ఆయనలో ధైర్య సాహసాలు, అద్భుతమైన తెలివితేటలు వంటబట్టించుకున్నాడు. కళాశాలలో చదువుతుండగా తండ్రి విశ్వనాథ దత్త మరణించడంతో కుటుంబ భారం వివేకానందపై పడింది. చిన్నప్పటి నుంచి నరేంద్రుడి కలలో ఒక దివ్య శక్తి వెలుగు రూపంలో గోచరించేది. ఈ తరుణంలో దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంసతో పరిచయం ఏర్పడింది. అనతి కాలంలోనే నరేంద్రుడు రామకృష్ణుని ముఖ్య శిష్యుడయ్యాడు. గురు అనుగ్రహంతో భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలను సందర్శించి హిందూ మత ప్రాశస్త్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేశాడు. స్వామి వివేకానంద కృషి వల్లనే ఒక్క అమెరికాలోనే కాకుండా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలోనూ భారతదేశం పట్ల గౌరవం ఏర్పడింది. ఇలా నాలుగు సంవత్సరాల పాటు విదేశీ పర్యటన తర్వాత స్వామీజీ తిరిగి భారతదేశానికి విచ్చేశాడు. తిరిగి వచ్చేసరికి ఆయన కీర్తి దశ దిశలా వ్యాపించిపోయింది. జనవరి పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఏడున కొలంబోలో దిగగానే ఆయనకి చక్రవర్తికి లభించినంత ఘన స్వాగతం లభించింది.
మద్రాసు చేరుకునేటప్పటికీ అతని అభిమానులు రథం మీద లాగుతూ ఊరేగించారు. లెక్కలేనన్ని పూలమాలలు, సందేశాలు లభించాయి. ఎక్కడికి వెళ్ళినా తమ గురువు చెప్పిన సందేశాన్ని వ్యాప్తి చేశాడు. ఆ మార్గంలోనే రామకృష్ణ మఠం స్థాపించి భారతదేశ యువతకు దిశానిర్దేశం చేశాడు. ఆయన తన ప్రసంగాలతో ఉత్సాహాన్ని, స్ఫూర్తిని, ఆత్మవిశ్వాసాన్ని, దేశభక్తిని కలిగించాడు. చిన్న వయసులోనే ప్రపంచ కీర్తినార్జించిన స్వామి వివేకానంద ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే కీర్తిశేషుడయ్యాడు. అయినా భారతదేశ యువతరానికి లక్ష్య సాధనా బోధనలో మార్గదర్శిగా నిలిచాడు. దేశ జాతీయ కీర్తి పతాకంలో వెలుగురేఖై మిగిలాడు. అతను చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం అతని జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రకటించింది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నచ్చినట్లయితే మీ స్నేహితుల కోసం ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని మీరు కానీ కొత్తగా చూస్తున్నట్లయితే రాబోయే వీడియోలు నోటిఫికేషన్స్ ముందుగా మీకు రావటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మరచిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.